గురుడే బ్రహ్మము, గురుడే విష్ణువు, గురుడే హరుడనరా, సద్గురుని చేరుకోరా. గురుడే బ్రహ్మము, గురుడే విష్ణువు, గురుడే హరుడనరా, సద్గురుని చేరుకోరా. ఎంత చేసిన గింతే గదరన్నా, ఎన్నాళ్ళు బతికిన ఏముంది సుఖము, కల సంసారంబు గదరన్నా. నమస్తే, జై శ్రీరామ్. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా MANA OORU MANA MUCHATLU YouTube channel కూడా స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి చూసినట్లయితే పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి, కింద వాకిల పెట్టి ఉంటుంది, పైన ఇష్టపడండి. ఒకసారి ఇష్టపడడం ద్వారా యూట్యూబ్ వాళ్ళు మన వీడియోలు మరింత మందికి పంచుతారు. మరి దయచేసి ఈ సూచనలు గమనిస్తారని కోరుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది ప్రత్యక్షంగా మీ ముందుకు రాకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. అనేక అనేక గ్రామాలలో వీధి నాటక కళాకారులు మరి మనకు ఆహ్వానం పంపించడం జరిగింది. అనేక గ్రామాలలో వీడియోలు కూడా చిత్రీకరించి MANA OORU MANA MUCHATLU YouTube ఛానల్లో కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది. మరి కావున నాకు సమయం దొరకక మీ ముందుకు రాలేకపోయాను. మళ్ళీ ఇప్పుడు సంధ్యా సమయంలో మరి సూర్యుడు అస్తమించే బ్రహ్మముహూర్తంలో మళ్ళీ మీ ముందుకు రావాల్సిన అత్యవసరం నాకు ఏర్పడింది. విషయం ఏమిటంటే, మరి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రదన గ్రామ, మా స్వగ్రామము చంద్రదన గ్రామ ప్రజా ప్రతినిధులకు, మరి మాజీ తాజా సర్పంచులకు, మాజీ తాజా ఎంపీటీసీలకు, మాజీ తాజా అంటే మొన్ననే దిగిపోయిన, తాజా అంటే మొన్ననే దిగిపోయిన మాజీలు, మరి ఇంకా ముందు కూడా చంద్రదన గ్రామాన్ని ఏలిన ప్రజా ప్రతినిధులు, రాజులు, రారాజులు. మరి నాడు రాజు అని పిలిచేవాళ్ళు నేడు ఆ రాజు స్థానంలోనే సర్పంచ్ వచ్చి కూర్చున్నాడు కనుక మరి మాజీ సర్పంచులు, తాజా మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, తాజా మాజీ ఎంపీటీసీలు, తాజా మాజీ వార్డు మెంబర్లు, మరి రేపు కాబోయే చంద్రదన రారాజులు, రేపు జరగబోయే ఎలక్షన్లో గెలిచే సత్తా ఉన్న రారాజులు, మరి రేపు జరగబోయే ఎలక్షన్లో గెలిచే వార్డు మెంబర్లు, మరి ఎంపీటీసీలందరికీ కూడా మరి ప్రత్యేకమైన విజ్ఞప్తి ఏమిటంటే, మరి చంద్రదన గ్రామంలో, మన సొంత గ్రామంలో మరి నేటికి కనుమరుగవుతున్న మన సనాతన సంప్రదాయ మన పురాణాలను ఒక చరిత్ర రూపం, చరిత్రలను, ఇతిహాసాలను, పురాణాలను కూడా ఒక ఆట రూపంలోకి మలుచుకొని నాడు మన తాతలు తండ్రులు అందించిన వారసత్వ సంపదను నేటికి కాపాడాలని కృతనిశ్చయంతో మునుముందు తరాలకు కూడా అందించాలని సంకల్ప బలంతో చంద్రదన గ్రామంలో మరి మన గ్రామ కళా నాట్య మండలి కళాకారులు మరి శ్రీ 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 మల్లికార్జున శ్రీ భ్రమరాంబ తల్లి జీవిత చరిత్రను మరి ఎంతో కష్టపడి వారి వ్యక్తిగత సమయాన్ని వెచ్చించి, వారికి కూడా మనలాగే ఎన్నో పనులు ఉన్నప్పటికీ మరి ఒక ఆటను గ్రామస్తులకు ఆట రూపంలో ఒక చరిత్రను అందించాలని, మన తాతలు తండ్రులు అందించిన సంపదను కాపాడాలని మరి ఎంతో కష్టపడి నేర్చుకొని మరి రేపు శుక్రవారం నాడు 18వ తేదీ మరి సాయంత్రము 8 గంటలకు 2025 నాడు పంచమి తేదీన చక్కటి ముహూర్తమున మన కళాకారులు, మన చంద్రదన కళాకారులు శ్రీ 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 మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర, భ్రమరాంబ తల్లిగారి జీవిత చరిత్రను నాట్యం రూపంలో మీకు అందించడానికి ఎంతో గర్వంగా మీ ముందుకు వస్తున్న విషయాన్ని మీ అందరికీ నేను స్పష్టంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా, ఎందరో మహానుభావుల ద్వారా మన చంద్రదన గ్రామ ప్రజాప్రతినిధుల, గ్రామ ప్రజలకు, పురజనులు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మీ ముందు ఉంచుతున్నాను. విషయం ఏమిటంటే మరి నాడు కళాకారులకు ప్రత్యేకమైన స్థానం కల్పించే వాళ్ళు రాజులు. కళాకారుల ప్రత్యేకమైన స్టేజీలు ఉండేటివి, కళాకారుల ప్రత్యేకమైన వ్యవస్థ ఉండేటిది. మరి కనుమరుగుతున్న కలికాలంలో కళాకారుల గుర్తింపు కరువవుతున్న వేళ తిరిగి మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్లో దినం వచ్చింది కనుక కళను సంరక్షించుకునే సదుద్దేశంతో, సదాశయాలతో మరి చంద్రదన శ్రీ మల్లికార్జున కళా నాట్య మండలి సభ్యులు వారు ఎంతో కష్టపడి వారి వ్యక్తిగత పనులను పక్కకు పెట్టి రాత్రంతా నిద్రలు కాసి మరి కుటుంబ సభ్యులు ఎంత వారించినా కాదనకుండా వినకుండా మరి మన ముందు మల్లికార్జున స్వామి నాటకాన్ని పరిచయానికి ముందుకు వస్తున్నారు. మరి ప్రజాప్రతినిధులు, ప్రజలందరూ కూడా వారికి ఆర్థికమైన చేయూతను అందించాలనేది నేను మీకు ప్రత్యేకమైన విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఎవరి శక్తి ఎంత ఉంటే అంత అందించండి. 10 నుంచి 100, 100 నుంచి 1000, 10,000, 50,000 వరకు మీ శక్తి, మీ ఆదాయాన్ని బట్టి, మీ శక్తిని బట్టి తూచా తప్పకుండా మరి ఆ కళా నాట్య మండలికి అందజేస్తారని నేను పదే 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 ఈ యూట్యూబ్ ఛానల్ వేదికగా ఒక కళాకారునిగా, ఒక కళాకారుల కష్టం తెలిసిన వ్యక్తిగా నేను మీ ముందుకు ఈరోజు ఈ వీడియో పెట్టక తప్పడం లేదు. కళాకారులు ఆశించే పరిస్థితికి రాకూడదు. మరి ఈ విషయాన్ని సద్భావనతో స్వీకరించి నా యొక్క విజ్ఞప్తిని మా కళాకారులందరికీ కూడా ఆర్థిక చేయూతను అందిస్తారని ప్రత్యేకంగా ప్రత్యేక చంద్రదన గ్రామ పురజనులకు, చంద్రదన గ్రామ ప్రజాప్రతినిధులందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటాను. ఆర్థిక చేయూతను అందించండి, కళాకారులను ప్రోత్సహించండి, కళలను కాపాడుకుందాం, కళలను సంరక్షించుకుందాం. మనం కట్టలేము, మనకున్న పనులలో మీరు కట్టకపోవచ్చు, మనం చేయకపోవచ్చు, కానీ చేసేవానికి చేయూతను అందిద్దాం, ఆడేవానికి ఆట నేర్పుదాం, పాడేవానికి పాట నేర్పుదాం. కనుక మనకు దేవుడిచ్చిన ఆస్తిలో, సంపాదనలో కాస్తో కూస్తో దాన ధర్మాలు కూడా వేచించాలని కోరుకుంటూ, మరి నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే కింద వ్యాఖ్యల పెట్టెలో మీ అమూల్యమైన సమాచారం అందించండి. పక్కనే గంట గుర్తు, ఇష్టపడండి బటన్ మీద గుర్తుపెట్టి 10 మందికి పంచండి. జై శ్రీరామ్. చంద్రదన గ్రామ ప్రజలందరికీ కూడా ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామి భ్రమరాంబ ఆశీర్వచనాలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కలగాలని, చంద్రదన గ్రామం చంద్రునిలాగా చల్లగా సుభిక్షంగా ఉండాలని, ఉండడానికి మన ఊరు మన ముచ్చట ఎందరో మహానుభావుడు ఛానల్ ద్వారా నా వంతు ప్రయత్నం శతవిధాల అందరికీ సహకరిస్తూ, మంచిని ప్రోత్సహించు, చెడును తూలనాడుతూ ముందుకెళ్ళడానికి ఇదే విధంగా మీకు అందరికీ కూడా అభయం ఇస్తూ ఉన్నాను, మాట ఇస్తూ ఉన్నాను. మరి దయచేసి చేయూతను అందించండి. జై శ్రీరామ్, జై హింద్, జై సనాతన ధర్మం, జై జై సనాతన్, జై కళామ తల్లి.